అసలు నేను ఎంత ప్రార్థించినా కూడా నాకు ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడి యొక్క ఎక్స్పీరియన్స్ రావట్లేదు. నిన్నటి రోజున రాలేదు, ఈ రోజున రాలేదు. ఈవెన్ మీరు కరెక్ట్గా ఆలోచిస్తే మొన్నటి రోజున జహీరాబాద్కి వెళ్ళినప్పుడు పొద్దున లేచి 5, 6:30కి ఇక్కడి నుంచి బయలుదేరామా, అక్కడికి వెళ్ళేసరికి చల్ల చలి కదండి. ఓకే, చలి పక్కకు పెట్టండి, దేవుడి కృప ఉంటే వెచ్చ కూడా ఉంటుంది అనుకోండి. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా 9:30 అయిందండి. 9కి రమ్మన్నాడు ఫాదర్. 9:30కి వర్డ్ ఆఫ్ గాడ్ తీసుకో జోష్ అనగానే నేను వెళ్ళాను, ప్రేయర్ చేసుకున్న దేవుడి కృప వల్ల. అప్పటికి కూడా నేను పరిశుద్ధాత్మ దేవుడిని అనుభవించలేకపోతున్నాను. నాలో ఏం జరుగుతుందో నాకు తెలియలేదండి. నేను అన్నాను, అసలు ఏంటిది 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 అయ్యా, నేనేం పాపం చేశాను, ఏం తప్పు చేశాను అయ్యా, చూపించు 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 అంటుంటే దేవుడు అంటూ ఉన్నాడు, నీ అవిశ్వాసంలో నా అనుగ్రహం నీకు తోడయ్యింది. ఇదొక్కటే అన్నాడండి దేవుడు, అవిశ్వాసం. ఇందాక బ్రదర్ ప్రార్థన చేస్తున్నప్పుడు భయపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు అన్నారు కదా. లిటరలీ ఆల్మోస్ట్ బ్రదర్ గ్రూప్లో జాయిన్ అయ్యి మనందరి కోసం ప్రేయర్ చేయాలని 2 వారాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను. బట్ బ్రదర్కి నేను మెసేజ్ చేయలేదు, కానీ దేవుని అడుగుతున్నాను నేను, అయ్యా నీ కుమారుడితో మాట్లాడతావు కదా, మా గ్రూప్కి పంపించి ప్రార్థన చెప్పి అయ్యా అని. శక్తి సరిపోవట్లేదండి, నేను పాపాత్మురాలు కదా, శక్తి ఎలా సరిపోతుంది? కాబట్టి ఆ దేవాతి దేవుడు అన్నయ్యని పిలిపించుకొని ఈ గ్రూప్లో జాయిన్ చేయించి, మరి మీరే విన్నారు సాక్ష్యం అన్నయ్య చెప్తుంటే, ఒకటి వద్దనుకొని ఈ గ్రూప్లో జాయిన్ అయ్యి అన్నయ్య ఆరాధన నడిపించినాడు. దీన్ని బట్టి కూడా ఆ దేవాదేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ, నిన్నటి రోజున ప్రేయర్ కాల్ అయిపోయిన తర్వాత నేను దేవుణ్ణి ఒకటి అడిగాను, ఏంటి తండ్రి నాలో ఇంత పాపం ఉంది, నువ్వు మాట్లాడలేకపోతున్నా, నువ్వు మాట్లాడుతున్నది నాకు వినబడట్లేదు అని నేను అడిగాను. ఇవన్నీ ఏంటి అమ్మ లిస్ట్ అన్నాడు దేవుడు. నేను మాట్లాడకపోతే నువ్వు ఇవన్నీ చూశారు కదా నిన్న సాక్ష్యాలు ఎన్ని వచ్చాయా, 12 వరకు దేవుడు చెప్పాడు. నేను మాట్లాడుతున్నాను బిడ్డ, కానీ నువ్వెందుకు అలా భయపడుతున్నావు? దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. స్టిల్ మనం పడుకున్నప్పుడు కూడా దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు. ప్రతి సమయంలో మన ఆత్మ మెలుకొనే ఉంటుంది, మనం నిద్రపోతాం అంతే శారీరకంగా, కానీ మన ఆత్మ మాట్లాడుతూనే ఉంటుంది. కానీ మనమే దేవుడికి అవిధేయత చూపిస్తూ మనం ఏమనుకుంటున్నామంటే, సాతానుగాడు తీసుకొస్తాడు ఎలాంటి డౌట్ అంటే, లేడు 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 లేడు, దేవుని దగ్గర లేడు, లేడు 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 లేడు, దేవుడు నీ కుటుంబంలో లేడు, లేడు, అసలు దేవుడు లేడు, నీ భర్తలో లేడు, అసలు నీలోనే లేడు, నువ్వు వాక్యం చదవట్లేవు కదా అయితే దేవుడు నీలో లేడు, ప్రార్థనకి వెళ్ళట్లేదు కదా అయితే దేవుడు నీలో లేడు. అయితే ప్రతి సమయంలో కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుడి అనుగ్రహం అనేది గొప్పదండి. అందుకే మరియతని ఆ దేవాతి దేవుడి యొక్క సన్నిధి నుంచి వచ్చిన దేవదూత అంటే దేవుడే పలుకుతున్న మాట, అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము. పరిపూర్ణముగా తల్లి అనుగ్రహాన్ని పొందుకుందంటే మనలాంటి ఎడబాటు, మనలాంటి ఘోరమైన ఆలోచన, ఆ యొక్క ఏమంటారండి దాన్ని, దేవుణ్ణి ఎక్స్పీరియన్స్ చేయలేని సందర్భాలు అమ్మ మరియ తల్లికి వచ్చుండొచ్చు. దేనికి? ఈ లోకం అంటున్న నిందపు మాటలు, ఈ లోకము చూస్తున్న చూపులు, లేకపోతే మనల్ని ఒకటి కాకపోతే ఇంకొకటి, ఒకటి కాకపోతే ఇంకొకటి శ్రమలు వచ్చి పడడం మన మీద ఎలా ఉంటాయంటండి, లిటరలీ అరే నేను నోరు మూసుకుంటే అయిపోతుంది ఇంకా అనుకుంటాం, కానీ మళ్ళీ నోరు తెరిచి మాట్లాడుతూ ఉంటాం. ఇలాంటి సందర్భం ఎందుకు తెలుస్తుంది తెలుసా? ఒక్కటే దేవుడి పరిచర్య చేస్తున్న వారికే కాదు, కుటుంబంలో పరిచర్య అంటే కుటుంబంలో భార్యగా, భర్తగా, పిల్లలుగా ఉన్న వాళ్ళకు కూడా ఇలాంటి సమయాలు వస్తూ ఉంటాయి. ఆ సమయంలో దేవుడు అంటూ ఉన్నాడు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది సైతానుని కాదు, వామ్మో ఇంక నా పని అయిపోయింది, ఇంక నేను పాపం చేశాము. దేవుడు అంటున్నాడు, అవును చేశావు, తిరిగి నా వద్దకు రా. 51వ కీర్తన దావీదు వారివే, మనందరం కూడా దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో అండి, నిన్నటి రోజున నేను దేవాదేవుని అడిగిన తర్వాత నేను పొందుకున్న ఒక ఆలోచన అదేంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చింది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 9 ఏళ్ల ముందు, 9 ఏండ్ల ముందండి ఇలాంటి ఎడబాటు నేను చూశాను నా జీవితంలో. అప్పుడు దేవుడు అంటే తెలీదు, కానీ అప్పుడు కూడా ఈ ఎక్స్పీరియన్స్ ఉంది, ఇదే ఆలోచన ఉంది, చచ్చిపోవాలనే ఆలోచన ఉంది, ఎందుకు నన్ను మనుషులు అంటున్నారనే ఆలోచన ఉంది, ఏంటయ్యా ఈ నిందలు అనే బాధపడ్డానండి. అప్పుడు దేవుడు ఒకటే మాట్లాడాడు, నీ తండ్రి విడిచినా, నీ తల్లి విడిచినా, నీ భర్త విడిచినా, ఇంకెవరు విడిచినా, అంటే అప్పుడు భర్త లేదనుకోండి, మామూలుగా చెప్తున్నాను నేను అందరికీ ఓవరాల్గా, ఎవరు విడిచినా నేను నీకు తోడై ఉన్నాను అని. ఆ సమయంలో అండి లేచినా కన్నీరే. లిటరల్లీ మీరు ఒకసారి ఆలోచించండి, పెళ్లి కాని అమ్మాయి హాస్టల్లో ఉంటూ తల్లిదండ్రులకి శాలరీ సంపాది పంపించాలంటే ఇటు జాబు లేదు. అప్పుడు సమయం ఎలా ఉంటుందంటే లిటరలీ తప్పు చేసైనా సరే తల్లిదండ్రుల్ని పోషించాలి, పాపము చేసైనా సరే తల్లిదండ్రుల్ని పోషించాలి. ఇలాంటి సిచ్యువేషన్ గుండా వస్తున్న ఆడపిల్లలు ఎంతోమంది ఈ లోకంలో. అందుకే ఆ దేవాదేవుడు ఇది ఎందుకు పలికిస్తూ ఉన్నాడంటే, మనలో ఒక కృంగుబాటు ఉందండి. ఇప్పుడు అన్నయ్య ప్రార్థన చేస్తుంటే చాలా మందికి పోయింది, డెలివరెన్స్ అయ్యింది, ఆమేన్ హల్లెలూయా. కానీ మరలా ఇంకెప్పుడన్నా వచ్చినప్పుడు మనం అపోహలోకి వెళ్ళిపోవద్దు. వామో దేవుడు నన్ను విడిచిపెట్టాడు అనొద్దండి. దేవుడు ఎప్పటికీ విడిచిపెట్టాడు, ఎప్పటికీ విడిచిపెట్టాడు, అస్సలే విడిచిపెట్టాడు. ఉత్తరించు స్థలంలో ఉన్న ఆత్మల్ని విడిచిపెట్టట్లేడు దేవుడు. మనం చచ్చిపోయేంత వరకు కూడా నేను నిన్ను విడిచిపెట్టను బిడ్డా, భూ దిగంతముల వరకు నేను నీకు తోడై ఉంటానని దేవుడు మాట ఇచ్చాడంటే, దేవుడు ప్రమాణం చేశాడంటే మనం ప్రమాణాలను తప్పుతామేమో, కానీ దేవుడు నమ్మకస్తుడు. దేవుడు ఎప్పటికీ కూడా మాట తప్పడండి ఇచ్చి. అంటే మనం ఏదో ఆలోచిస్తూ ఉన్నాం నెగిటివ్గా, అంతే. ప్రాబ్లం మన ఆలోచనలో ఉంది, మన యొక్క థింకింగ్ నేచర్లో ఉంది. కాబట్టి ఆ నేచర్ని దేవుడు మార్చుకోమంటూ ఉన్నాడు. 2-3 రోజుల నుంచి కూడా నేను అడుగుతున్నాను, అయ్యా ఈ యొక్క ఎడబాటు ఏ బిడ్డలకు ఉందో దయచేసి స్వస్థతను దయచేయండి అంటే, ఈరోజు విజయ్ ఫాదర్ని కలిశాను, అయిపోయింది. నిన్నటి రోజున ప్రార్థనలో ఉన్నాను, వాక్యం చదివాను, అయిపోయింది. మొన్న అయిపోయింది, అంతా అయిపోయింది. ఈ 2-3 రోజుల నుంచి అండి పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడుతున్నాడు, స్వస్థతలు జరుగుతున్నాయి. కానీ నాలో ఏదో లోపం ఉంది. ఏంటది? భయం పెట్టేశాడు సాతానుగాడు. నీ వల్ల కాదు, నీ వల్ల కాదు, నీ వల్ల కాదు, ఇంకా నువ్వేం చేయలేవు, ఇంకా నువ్వు ఏం చేయలేవు, నువ్వు ఇంకేం చేయలేవు, అమ్మా నువ్వు బ్రతకను కూడా వ్యర్థమే అని చెప్తూ ఉంటాడండి. దయచేసి ఒక్కసారి గుర్తుపట్టండి, దేవుడు ఇలా మాట్లాడడు, దేవుడు ఇలా మాట్లాడు. అయిపోయింది నీ పని అనడు, నేను నీకున్నాను, నేను నీకు జీవాన్ని ఇస్తాను అంటాడు. ఆ సమయంలో నాకు గుర్తొచ్చిన పాట, ఆ రోజు నిలబెట్టిన పాట పరిశుద్ధాత్మ దేవుడి యొక్క కృప వల్ల నిన్నటి రోజున, నిన్నటి నుంచి నేను అడుగుతున్నాను, అయ్యా నాకు సహాయం చేయి. దేవుడు తన బిడ్డని దేవదూతల వలె పంపించి మనకి డెలివరెన్స్ ఇప్పిస్తూనే ఉన్నాడు. భయపడద్దు, ఒక్క మాట సరిపోయిందండి.
ఏదేమైతే నా తండ్రి కృప నాకు తోడై ఉంది. అందుకే దేవుడు అన్నాడు 2 కొరింథీ 12:9లో, నా కృప నీకు చాలును, నీ బలహీన సమయమందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుడి శక్తి మీద మనం ఆధారపడితే, దేవుడి బలం మీద మనం ఆధారపడితే, మనం పెద్ద పెద్ద అద్భుతాలు మనం చేయాల్సిన అవసరం లేదు. దేవుడు చూసుకుంటాడు, అది దేవుడు చూసుకుంటాడు. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నోటి మాట, పరిశుద్ధమైన దేవుడి వాక్యము మన నోటి ద్వారా వచ్చుటకు ఈరోజు మనం దేవుళ్ళో ఉండగలిగామా అదొక్కటి చూసుకోవాలి మనం, అంతే. ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కన్నీళ్లతో పగిలిన గుండెతో అలసిన నేస్తమా, మనసున్న మారాజేసుని మదిలో నిలుపుమా. కన్నీళ్లతో పగిలిన గుండెతో అలసిన నేస్తమా, మనసున్న మారాజేసుని మదిలో నిలుపుమా. విడువడు నిన్ను, ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో గమ్యానికి చేర్చును. ఆలోచిస్తున్నా ఇదే సందర్భం అని. ఒక అమ్మాయి అటు తల్లిదండ్రుల వైపు వెళ్ళలేక, ఇటు జాబ్ దొరక్క, అటు ఎవరిని కూడా ప్లీజ్ చేయలేకుండా, అంటే సంతోష పెట్టలేకుండా, తనను తానుగా తన యొక్క జీవితాన్ని కూడా సంతోష పెట్టలేకుండా, ఈ లోకంలో నేను ఎందుకు పనికొస్తాను, ఇంకా నా బ్రతుకు వ్యర్థము అని చచ్చిపోయిన ఆ యొక్క సమయంలో ఉన్న ఒక యవ్వనస్తుడి యొక్క స్థితి, యవ్వన స్త్రీ యొక్క స్థితి ఆ దేవాదేవుడు చెప్తూ ఉన్నాడు. మనందరం కూడా అదే పరిస్థితిలో ఉండి ఉండొచ్చు. ఎంతోమంది పిల్లలు బయటకు వచ్చి జాబులు చేద్దామని వస్తూ ఉంటారండి. ఏ సోర్స్ కనబడకపోయేసరికి తప్పుడు దారిని పట్టడంలో తప్పేం లేదు. నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. కాబట్టి మనమందరం ఈ గ్రూప్ ఎందుకుందంటే, జ్యోత్స్న మా పేర్లు ఎందుకు పెట్టట్లేవంటే ఒకటే అండి, మనమందరం విజ్ఞాపన ప్రార్థన చేసేది దేని కొరకంటే మనందరికీ దేవుడు ఒక్కొక్క తలంపిస్తూ ఉన్నాడు. చాలా మనందరికీ, అమ్మ నీకు ఎవరైతే ఏ బిడ్డలైతే వ్యభిచారం వ్యామోహంలో బ్రతుకుతున్నారో వాళ్ళ కోసం ప్రార్థించమంటాడు. కొంతమందిని క్యాన్సర్ పేషెంట్స్ గురించి ప్రార్థించమంటాడు. కొంతమందిని బ్రెయిన్ ట్యూమర్తో ఉన్న వారి కోసం ప్రార్థించమంటాడు. కొంతమందిని ఓవరాల్గా అందరి కోసం ప్రార్థించమంటాడు. కొంతమంది చిన్నారి బిడ్డల కోసం ప్రార్థించమంటాడు. ప్రతి ఈ కుటుంబంలో ఈవెన్ బయటైనా అండి, ప్రతి ఒక్కరికి దేవుడు ఒక పనిని అప్పచెప్పాడు. ఆ పనిని ఈరోజు మనం చేశామా? అదే దేవుడి పరిచర్య, అంతే. ఈరోజు ఒక్క పూస పట్టుకున్నావా పరిశుద్ధమైన జపమాలలో, లేదంటే పరిశుద్ధమైన వాక్యానికి, దేవుడి యొక్క వాక్యానికి అంటగడుతూ ఆ బిడ్డ కోసం ఒక్క లైన్ ప్రార్థన చేసావా? అయిపోయింది, దేవుడి చిత్తం చేసేసావు ఈరోజు నువ్వు. ఇలాంటి జీవితంలో మనం అందరం ఉన్నాం, ధన్యుల మనం. కాబట్టి సాతాను చెప్తున్న మాటలు నమ్మొద్దు. వాడు అపవాది, అబద్ధికుడు. యోహాను సువార్త 10:10 చెప్తూ ఉన్నాడు, దొంగవాడు దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనము చేయుటకు మాత్రమే వచ్చును.
దొంగవాడు దేనికి వస్తాడంటే దొంగిలించడానికి వస్తాడు అపవాది. దేన్ని? మనలో ఉన్న విశ్వాసాన్ని, దేవుడిపై మనకున్న ప్రేమను, అదేవిధంగా హత్య చేయుటకు దేవుడి మీద మనకున్న దేవుడికి ఆటోమేటిక్గా అందరి మీద ఉంటుందండి ప్రేమ. కానీ మనకి దేవుడి మీద ప్రేమ పోవడం అంటే ఏంటంటే వాక్యానికి దూరంగా వెళ్ళిపోవడం, పరిశుద్ధమైన జపమాలను అసలు మొత్తమే పక్కకు పెట్టేసేయడం, దివ్యమైన బలి పూజకి మొత్తమే వెళ్లకుండా ఉండడం. అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా నాకు బిజీ, నాకు బిజీ, నాకు బిజీ అని నీకు నాకు తెలీదు, అది వెనక్కి వెళ్ళిపోయి ఎక్కడాకి వెళ్ళిపోతుంది అంటే 99 మెట్లెక్కేంత వరకు తెలియదమ్మా. 100వ మెట్టు దగ్గర పడిపోయినప్పుడు అప్పుడు అర్థమవుతుంది, అరే ఏమైపోయింది నా జీవితం. వెనక్కి తిరిగి చూసుకున్న తర్వాత అప్పుడు ఒక ఎడబాటు, కృంగుబాటు, అయ్యో నేను ఎందుకు బ్రతికున్నాను, చచ్చిపోతే అయిపోతుంది కదా అనే ఆలోచనకు వచ్చేస్తూ ఉంటాం. ఎందుకు ఇది జరిగింది? కేవలం మన యొక్క తృణీకరణ, మన యొక్క ఇగ్నోరెన్స్. కాబట్టి ఆ దేవాదేవుడు మనకు చెప్తున్నాడు, నేను ఇలా రాలేదు, హత్య చేయడానికి మిమ్మల్ని రాలేదు, నాశనం చేయడానికి నేను మిమ్మల్ని రాలేదు, నేను జీవమునిచ్చుటకు దానిని సమృద్ధిగా ఇచ్చుటకు నేను మీకు వచ్చి ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. మన దగ్గరికి ఆ దేవాదేవుడు జీవాన్ని ఇవ్వడానికి వచ్చిన్నాడండి. మనం చచ్చిపోతున్నామేమో ఈ రోజున ఆధ్యాత్మికంగా, అదేవిధంగా ఈ యొక్క శారీరక వాంఛలతో, ఈ యొక్క లోక వాంఛలతో. దేవుడు అంటున్నాడు, అవన్నీ కాదు, నా వైపు చూడు, నేను జీవాన్ని నీకు పోస్తాను. ఆమేన్, హల్లెలూయా. తిరిగి పునరుత్థానాన్ని నీలో నేను ఇస్తాను. ఆమేన్, హల్లెలూయా. అందుకే అంటూ ఉన్నాడు దేవుడు 2 కొరింథీ 15:7 అనుకుంటే 5:17 అంటూ ఉన్నాడు, ఎవడైనా క్రీస్తు యందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఈ రోజు మనం క్రీస్తులో ఉన్నామా? అదొక్కటి సరిపోతుంది మనకి. భయపడొద్దు, బాధపడొద్దు ఎట్టి పరిస్థితిలో అయినప్పటికీ. ఒకటండి, ఒకటి ఆలోచించండి. ఇక్కడ నిన్నటి రోజు మొన్నటి రోజున ఎడబాటు వచ్చినప్పుడు నేను అనుకున్నాను, ఇంకా నా వల్ల కాదు, అక్కడికి వెళ్ళి నేను ఒక్క ముక్క కూడా చెప్పలేను, నా నోరు అస్సలే తెరవబడదు, ఎందుకంటే నేను ఏదో పాపం చేసేసాను కాబట్టి అయిపోయింది, దేవుడు నన్ను మొత్తం తొక్కేశాడు, ఇంకా నా వల్ల కాదు, మరి అలాంటిది ఎందుకు పిలిచావయ్యా అని ఆరోగ్యమాతమ్మ చర్చ్లో మోకరించి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు లోపల నుంచి ఇంకో స్వరము, నా కృప నీకు చాలును, ఎత్తిపట్టు. దేవుడు ఎంత గొప్పవాడండి నిజంగా. నా కృప నీకు చాలు, ఎత్తిపట్టు అంటున్నాడు దేవుడు. అసలు ఇంత పాపాత్ములమైన మనతో మాట్లాడుతున్నా అంటే వామ్మో, దేవుడు ఎంత గొప్పవాడండి నిజంగా. స్టిల్ అవునండి, పాపాత్ములతో దేవుడు మాట్లాడతాడు. ఎందుకంటే ఈరోజు మనం పునీత పేతురు గారిని చూస్తున్నాం, పౌలు గారిని చూస్తున్నాం. చూడండి, పేతురు పాపాత్ముడే. ఈ యొక్క పరిచర్యకి రాకముందు ఏ బిడ్డ అయినా కూడా దేవుడు బిడ్డగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పాపములో ఉన్నప్పుడే దేవుడు బిడ్డ అన్నాడు. పరిశుద్ధంగా జీవించాలని దేవుడు బిడ్డ అనలేదు. ఈ లోకంలో ఉన్న పాపాత్ముల కొరకే నేను వచ్చాను, కానీ నీతిమంతుల కొరకు నేను రాలేదమ్మా నేను అన్నాడు దేవుడు, అన్నాడు బిడ్డ. అదే గుర్తుపెట్టుకో. నువ్వు పాపంలో పడిపోయా మళ్ళీలే, పాపంలో పడిపోయావా మళ్ళీలే, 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 మళ్ళీలే. కానీ పడ్డ చోట మళ్ళా పడి అలానే ఉండకు, లే, లేచి పరిగెట్టు. అందుకే పేతురుతో దేవుడు ఏమన్నాడంటే, వలను విడిచిపెట్టు, నేను మనుషులు పట్టేవారిగా చేస్తానన్నాడు.